క్రిస్టియన్ పేట, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విషయంలో తెలుగుదేశం పార్టీ నేతలు దుష్ప్రచారం చేస్తూ అర్ధరహితంగా మాట్లాడితే ఆకాశంపై ఉమ్మినట్టే అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ధ్వజమెత్తారు. వింజమూరులోని స్థానిక విఆర్ ఫంక్షన్ ప్లాజాలో వారు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వింజమూరు ఎంపీపై అవిశ్వాసం విషయంలో వైసీపీ కుట్రలు అంటూ తెలుగుదేశం పార్టీ నేతలు లోపాభూయిష్టంగా మాట్లాడడం వారి అనైతికతకు నిదర్శనమన్నారు. ఈ సమావేశంలో వైసీపీ మండల కన్వీనర్ రేవనూరి శ్రీనివాసులు రెడ్డి, జేపీటీసీ సభ్యులు గణపం బాలకృష్ణారెడ్డి, పల్లాల కొండారెడ్డి, మద్దూరి లక్ష్మీప్రసాద్ రెడ్డి, జేసీఎస్ మండల మాజీ కన్వీనర్ పల్లాల ప్రసాద్ రెడ్డి, వైసీపీ జిల్లా కార్యదర్శి గణపం రమేష్ రెడ్డి, వైసీపీ మీడియా విభాగం ప్రతినిధి అంకినపల్లి నరసింహారెడ్డి, వైసీపీ బీసీ సెల్ విభాగం నేత డేగా వంశీ, నేతలు కాటం మోహన్ రెడ్డి, డబ్బుకొట్టు రమణయ్య, పోలుబోయిన వెంకటేశ్వర్లు, రేవనూరు చిన్నకొండారెడ్డి, మద్దూరి చంద్రశేఖర్, కొండపల్లి రమేష్, గణపం మనోహర్ రెడ్డి, బయ్యపురెడ్డి, విజయ్ కుమార్ రెడ్డి, దాసరి అనిమిరెడ్డి, సిద్ధంరెడ్డి రాజారెడ్డి, చీమల హజరత్ రెడ్డి, వంగాల శ్రీనివాసులు రెడ్డి, ఎల్లాల రమణారెడ్డి తదితరులతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రెస్ మీట్లో మేమంతా ఒకటే, మేమంతా ఒకే వర్గం అని చెప్పి అన్నారు. మీరంతా ఒకటే, మీరంతా ఒకే వర్గం అయినప్పుడు ఎంపీపీ గారి మీద అవిశ్వాస తీర్మానం ఎందుకు పెట్టారు? ఇంకోటి, మీ అవిశ్వాసం పెట్టి ఎంపీటీసీలని క్యాంప్ రాజకీయం చేసి ఎంతమంది పోలీసులు పెట్టి ఎందుకు చేసినట్టు? మీ ఒకటే అయినప్పుడు కూర్చొని మీరు మీ పార్టీ మీరు చూసుకోకుండా వైసీపీ వారి మీద అనపం ఎందుకు చేసినట్టు? వైసీపీ పార్టీకి దీనికి ఎటువంటి సంబంధం లేదు. మీ పెట్టిన ప్రెస్ మీట్లోనే మీరే అర్థమయ్యేటట్టు సాక్షి పేపర్లో రాసిన విధంగానే మీరు అర్థమయ్యేటట్టు అందరూ చెప్పారు. ఎవరు ఏ గ్రూప్ అనేది మీరే అర్థమయ్యేటట్టు చెప్పారు. అది మేము అందరూ తెలుసుకొని తెలుగుదేశం పార్టీ వారు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు ఈ సమావేశానికి ఏర్పాటు చేయగల కారణం మొన్న శుక్రవారం జరిగిన అవిశ్వాస తీర్మానం గురించి. అసలు యాక్చువల్గా ఆ అవిశ్వాస తీర్మానం అనేది మా వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎటువంటి సంబంధం లేదు. ఎందుకంటే అందులో ఉన్న ఎంపీటీసీలు అందరూ కూడా దాదాపు అవిశ్వాసం పెట్టిన వాళ్ళు కానీ అవిశ్వాసం మోపబడ్డ వాళ్ళు కానీ ఇద్దరు కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళే. అందులో మా కుట్ర ఎలా వస్తుంది? మేము అందులో పార్టిసిపేషన్ కూడా చేయలేదు కదా వైఎస్ఆర్సీపీ తరఫున. ఇది ఏంటంటే లేనిపోని బురద ఇతరుల మీద చల్లడం. మీ యొక్క పార్టీ యొక్క విధానాలు మీరు సర్ది చేసుకొని మీరు ఆడ వ్యక్తిగతంగా కానీ లేదా వేరు వేరు రకాల కారణాల వల్ల అంత దూరం వచ్చింది. దాంట్లో మా వైఎస్ఆర్సీపీకి ఎటువంటి సంబంధం లేదు. ఇది వాళ్ళ యొక్క వ్యక్తిగతానికి వదిలేస్తున్నాము. అదొకటి. నిన్న జరిగిన ఘోరమైన సంఘటన ఏంటంటే కాశీబుగ్గ సంఘటన ఒకటైతేమి, మా యొక్క బీసీ నాయకుడు మాజీ మంత్రి జోగి రమేష్ గారు అరెస్ట్ అయితే మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇదే విధంగా ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వము కేవలము గొంతు ఎత్తి ప్రజా సమస్యల మీద అయితే ఎవరైతే ఫైట్ చేస్తారో వాళ్ళ మీదనే దాడులు జరుగుతున్నాయి. ఎలా అంటే ఉదాహరణకి జడ్పీ చైర్మన్, క్యాబినెట్ ర్యాంక్ ఉన్న కృష్ణా జిల్లా జడ్పీ చైర్మన్ మీద దాడి జరిగింది. ఆ దాడి నాడు జరిగిన దాడి గుడివాడలో జరిగింది. కేసు కట్టమంటే పోయి పెడనలు పోయి కేసు కట్టమంటారు ఏంది? దాడి జరిగిన కాడ కేసు కట్టాలి కానీ దాన్ని వదిలేసి పెడన మీ నియోజకవర్గాన్ని బొమ్మన్నారు. అదేవిధంగా గౌరవనీయులు మా రాష్ట్ర అధ్యక్షులు రమేష్ యాదవ్ గారి మీద పులివెందుల ప్రచారానికి పోతే ఆయన క్యాన్వాస్లో పోయినప్పుడు ఆయన మీద దాడి జరిగింది. ఒక ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్యాడర్ ఉండే ప్రోటోకాల్ ఉండే వ్యక్తి మీద జరిగింది. నిన్న జరిగిన సంఘటన జోగి రమేష్ గారి మీద ఎటువంటి విట్నెస్సే దొరకలేదు. వాంటెడ్గా కావాలని ఈ రాష్ట్రంలో ప్రతిపక్షం అనేది లేకుండా అధికార పార్టీ ఈ విధంగా ప్రయత్నాలు చేస్తుంది. మేము మీరు నిద్రలేసిన కాంచి వైసీపీ కుట్రలు అంటున్నారు కదా, మేము నిజంగా కుట్రలు చేసే వాళ్ళమైతే ఈరోజు మా రాష్ట్రం అంతా కోటి సంతకాల సేకరణ జరుగుతుంది. మీరు మేము కుట్ర చేసామన్నాం కదా, మీరు మెడికల్ కాలేజీలు ఉంచండి.
మీరు మా టీడీపీ పార్టీ విభేదాలు అని చెప్పారు. మీరు ఒక్కరైనా టీడీపీ గెలిచిన ఉన్నారా? టీడీపీ ఎంపీసీ గెలిచిన ఒక్కరైనా ఉన్నారా మీలో? మీరందరూ కూడా మా పార్టీలో ఉండే అనేకతో అప్పుడు మా నాయకుడు చేసిన నిర్వాహకంతో మేము అప్పుడు ఇండిపెండెంట్ చేసి ఇండిపెండెంట్ గెలిపించాల్సి వచ్చింది. నిజంగా ఆ రోజు మాలో యూనిటీ ఉంటే మండలంలో పోటీ ఉండలేదు ఎంపీపీకి. అటువంటి మండలాన్ని మేమే సర్వనాశనం చేసుకొని ఈరోజు మీతో ఈ మాట పడాల్సి వస్తుంది. వాస్తవంగా నిజంగా మీరు ఒక్కడన్నా టీడీపీ మీద గెలిచిన ఉన్నారా? ఎవరు లేరు కదా. ఈరోజు ఎలా మాట్లాడతారు మీరు? అవిశ్వాస తీర్మానం విషయంలో మీలో మీరే తగాదాలు పెట్టుకుంటుంది, మీరే క్యాంపులు పెట్టుకుంటుంది. నిజంగా మీరు ఐక్యత ఉంటే 18 మీటింగ్లు సమావేశాలు, మండల సమావేశాలు 10 సమావేశాలు జరగలే, ఏమే జరిగింది, ఒక్క అభివృద్ధి లేదు. 2.
నిన్న జరిగిన ప్రెస్ మీట్లో తెలుగుదేశం నాయకులు మా తప్పేం లేదు, అంతా వైసీపీ కుట్రగా అభివర్ణించారు. ఆ విషయంలో వైసీపీ ఏ విధంగా కుట్ర చేసిందో తెలపకుండానే ఒక బురద జల్లే కార్యక్రమం, రాళ్ళు వేసే కార్యక్రమం లాగా చేశారు. వైసీపీ ఏ విధంగా కుట్ర చేసింది, తెలుగుదేశం ఏమన్నా విడదీసిందా ఎంపీని, ఎమ్మెల్యే గారిని, ఇంకేదన్నా జరిగిందా? అట్ట జరిగితే కుట్ర జరిగినట్టు. ఆడ తెలుగుదేశంలోని వర్గాలుగా ఏర్పడి నిన్న ఎంపీపీ అవిశ్వాస సమావేశంలో కానీ, అంతకుముందు జరిగిన పరిణామాలు కానీ వాళ్ళ వాళ్ళ అంతర్గత విషయం తప్పితే ఇందులో వైసీపీ కుట్ర ఎలాంటిది లేదు. ఈ విషయాన్ని అందరి సమక్షంలో పూర్తిగా 100కి 100% వైసీపీ కుట్ర లేదని ఖండిస్తున్నాము. అలాగే గత అవిశ్వాస తీర్మానానికి నోటీస్ ఆర్డీఓ గారు నోటీస్ ఇచ్చిన తర్వాత జరిగిన పరిణామాల్లో 8 మంది ఎంపీటీసీలని అధికారం ఉంది, బలం ఉంది, అధికారులంతా సహకరిస్తున్నారు. అయినా కూడా 20 రోజులు 15 రోజులు వాళ్ళకి క్యాంపు రాజకీయాలు చేసి తీర్థయాత్రల రూపంలో వాళ్ళ పాపం ఎప్పుడు ఆ తీర్థయాత్రలు కూడా తిరిగి ఉండరు. అవన్నీ ఇప్పుడు వాళ్ళకి చూపించారు. అక్కడ కూడా వాళ్ళకి అంతా ప్రసాదాన్నాలు దేవుడి కైంకర్యంలో బాగా చేశారంట. అలాగే ఈ కార్యక్రమాన్ని వాళ్ళు సొంతంగా నిర్వహించుకొని అది దాంట్లో ఏమన్నా వైసీపీ కుట్ర ఉందా? 8 మంది ఎంపీటీసీలని తీసుకొని పోయేదానికి మా నాయకులు కానీ మేము కానీ సహకరించుంటే దానికి వైసీపీ కుట్ర అనుకోవచ్చు. అసలు మీరే విభేదాలుగా పెట్టుకొని వర్గాలుగా విడిపోయి గతంలో జరిగిన పరిణామాలన్నీ వింజమూరు మండలంలో 4 ఏళ్ల క్రితం ఏమేమి జరిగింది అందరికీ తెలుసు. అవన్నీ మళ్ళా వివరిస్తారు మీకు. అలాగే ఈ కార్యక్రమాన్ని ఆ విధంగా వాళ్ళు చేసుకొని వచ్చి ఎంత పోలీసు బలగము వాళ్ళకి, అసలు ఆ ముఖ్యమంత్రి వచ్చినా కూడా అంత సిబ్బంది ఉండరేమో. జగన్మోహన్ రెడ్డికి సిబ్బంది నియమంటే ఒక 20 మంది సిబ్బందిని, ఒక ఇద్దరు సిఐ స్థాయి అధికారుని, ఎస్ఐ స్థాయి అధికారిని ఇచ్చారు. ఇక్కడ ఇదేందో బ్రహ్మాండం బద్దలైనట్టు దాదాపు అంతా 150 నుంచి 200 మంది దాకా పోలీస్ సిబ్బంది, డిఎస్పి స్థాయి, సిఐ స్థాయి, ఎస్ఐ స్థాయి, ఏఎస్ఐ స్థాయిలు, కానిస్టేబుళ్ళు, మళ్ళా స్పెషల్ పార్టీలు, ఎంతమంది సిబ్బంది, ఎంత ప్రభుత్వ ధనం దుర్వినియోగం, వాళ్ళ విధుల్ని వాళ్ళు నిర్వహించుకోకుండా ఇవన్నీ చేసింది వైసీపీ వాళ్ళు కుట్ర చేసిందని అంటారా మీరు? అలాగే తెలుగుదేశంలో వాళ్ళకై వాళ్ళు కుట్రలు చేసుకొని వాళ్ళు వర్గాలుగా విడిపోయి వాళ్ళు చేసుకున్నారు తప్పితే ఇందులో వైసీపీది ఎలాంటి పాత్ర లేదు.